దేవుని సముఖంలో కూర్చున్నవాడు మెలకువగలిగిన వాడై ఉంటాడు. దేవుని సన్నిధిలో కూర్చున్నవాడు ఆసక్తి కలిగిన వాడై ఉంటాడు. దేవుని సన్నిధిలో కూర్చున్నవాడు ఎలాంటి శోధననైనా ఎదిరిస్తాడు, ఎలాంటి ఇబ్బందులలోనైనా స్థిరపరచబడతాడు. యోబు చూడండి, గజ్జొచ్చింది, ఒళ్ళు గుల్లైపోయింది, ఇల్లు ముల్లైపోయింది, కడుపును పుట్టిన వాళ్ళందరూ కనుమరుగైపోయారు, కట్టుకున్న భార్య వేధిస్తుంది. అయినా కూడా బూడిదలో కూర్చొని గోని పట్ట కట్టుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాడే గాని అది అది దేవుని సన్నిధిలో కూర్చున్న వాని యొక్క అనుభవం కదల్చబడలేదు. ఒళ్ళు చీకిపోతూ కళ్ళు కృషించిపోతున్నా నా విమోచకుడు సజీవుడు, ఆయన వస్తాడు, నన్ను లేపుతాడు.
ఈ నిరీక్షణ, ఈ విశ్వాసం, ఈ స్థైర్యం, ఈ ధైర్యం, ఈ యొక్క స్థిరమైన అనుభవం.
ఎవరికనంటే ఆయన సన్నిధిలో కూర్చున్న వారికి. నీవు ఆయన సన్నిధిలో కూర్చునే అలవాటుని నువ్వు కలిగి ఉన్నావా?